నేను చెప్పిన పదార్థాలన్నింటిలో ఇంకా వివరాల్లోకి పోతే దానిలో సింథటిక్ రసాయనాలు, కల్తీ పామాయిల్, అసలు నెయ్యే కానిటువంటి పదార్థాలతో ఈ నెయ్యిని తయారు చేశారు. నేను ముందే ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాను, nellore లోని చెప్పాను, మీడియా మిత్రులందరికీ కూడా గుర్తుండాలి. ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి 9వ వింతను కనిపెట్టాడు. ఆ వింత ఏంటంటే ఆవు పాలు చుక్కలేవు. ఆవు పాలను తయారు చేసి వెన్నదీసి నెయ్యి చేసిన పరిస్థితి లేదు. మరి నెయ్యి ఎలా వచ్చింది అని అంటే కెమికల్స్ ద్వారా నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యితో లడ్డూ ప్రసాదం తయారు చేసి పంచారు. ఎన్ని పంచారయ్యా అంటే దాదాపు 20 కోట్ల లడ్డూల్ని పంచారు 3 సంవత్సరాలు. ఎంతమంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయో ఒకసారి మనం ఆలోచించాలి. ఈరోజు 20 కోట్ల శ్రీవారి లడ్డూలు తయారు చేశామని, 60 లక్షల కిలోల నెయ్యి కొన్నామని, దానికి అయ్యే ఖర్చు 231 కోట్లని లెక్కలు రాసి గుట్టుగా గుటకాయ స్వాహా చేసేసారు ఆనాడు ఉన్నటువంటి పెద్ద మంది. లడ్డూలు, కల్తీ లడ్డూలు జనానికి పెట్టారు. కల్తీ లడ్డూలో వచ్చినటువంటి డబ్బు మొత్తం వీళ్ళు తినేశారు. ఇవాళ అంటూ ఉన్నారు, మాకు క్లీన్ చిట్ ఉంది, కల్తీ లేదు, మేము స్వచ్ఛమైన నెయ్యిని పంచామని. 2024 16/7, అలాగే 23/7 దీనికి NDDB అని, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అని కర్ణాటకలో ఉంది. కేవలం ఆవు పాలు మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేసేవాళ్ళు గతంలో. ఆవు పాలు అనేటువంటివి ఇది ఆవు పాలా కాదా అని చెప్పి టెస్ట్కు పంపిస్తే ఆ రిపోర్ట్లో మొదటి వచ్చిన రిపోర్ట్లలోనే NDDB నివేదిక జంతువుల కొవ్వు కలిపినటువంటి ఆయిల్ కలిసి ఉందే తప్ప దీనిలో నెయ్యి లేదని వాళ్ళు ఇచ్చారు.
దీనికి ముందు వాళ్ళ హయాంలోనే ఆగస్టు 2020న మైసూర్లోని central food technological research central ల్యాబ్కి వాళ్ళ హయాంలోనే తీసిన శాంపిల్ పంపితే, ఇది అసలు దీనిలో నెయ్యి శాతం కనీసం కూడా లేదు, కల్తీగా ఉంది ఇది అని చెప్పి ఆనాడే నివేదిక ఇచ్చారు. అది ఎప్పుడొచ్చింది? 2022లో వచ్చింది. ఆ నివేదిక వస్తే అప్పుడున్న ప్రభుత్వం ఎవరు, పరిపాలన ఎవరిది, తిరుమల పాలకులు ఎవరు? దాన్ని తొక్కిపెట్టి 24లో మళ్ళీ మన ప్రభుత్వం వచ్చే వరకు అదే రకమైనటువంటి ఆయిల్ అంటారా, నెయ్యి అంటారా, ఇంకా ఏమంటారో తెలియదు కానీ దాన్నే వాడారు. వాడి భక్తులని మోసం చేసే ప్రయత్నం చేశారు. ఈరోజు ఎవరిచ్చారు? మనం కాదు ఇచ్చింది నివేదిక. సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఆదేశిస్తే కేంద్ర ప్రభుత్వం ఒక నివేదికను తయారు చేయమని కేంద్ర ప్రభుత్వ అధికారులకు చెప్తే, సిబిఐ అందులో ఇంటర్ఫీర్ అయ్యి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వాళ్ళు చేస్తే అక్కడ వచ్చినటువంటి నివేదికలు ఇవాళ బయటికి వస్తూ ఉన్నాయి. కానీ ఇంకా నివేదిక రాలా. వాళ్ళు సీల్డ్ కవర్లో నివేదికను సుప్రీంకోర్టు న్యాయస్థానం ముందు పెట్టారు వాళ్ళు కోర్టులో. ఇంకా నివేదికను బయటికి ఇవ్వలేదు, వాళ్ళ పరిశీలనలో ఉంది. పోలీసులు మాత్రం గతంలో చేసిన ఎంక్వైరీల మీద ఒక ఛార్జ్షీట్ వేశారు. ఈ ఛార్జ్షీట్లో ఇది తప్పు జరిగింది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. 2019-24 మధ్యలో మనం ఆనాడు నెయ్యి కొనుగోలుకి విధించినటువంటి నిబంధనలు ఏంటంటే 4 లక్షల లీటర్ల ఆవు పాలు ప్రతిరోజు కొనుగోలు చేయాలంటే ఏ సంస్థ అంత పెద్ద స్థాయిలో ఆవు పాలు ఇస్తుంది అని చెప్పి ఒక కండిషన్ టెండర్కి. రెండవది, ఈ ఆవు పాలు సరఫరా చేయడంలో 3 సంవత్సరాలు ఆ కంపెనీకి, ఆ డైరీకి అనుభవం ఉండాలి అని ఒక కండిషన్. రోజుకు 12 టన్నుల వెన్న తీయాలి ఈ పాలల్లో నుంచి అని చెప్పి ఆ సామర్థ్యం కలిగినటువంటి కంపెనీకి అని ఒక కండిషన్.
250 కోట్ల టర్నోవర్ ఉండాలి ఆ కంపెనీకి అని చెప్పి కండిషన్. ఇన్ని కండిషన్లు ఎవరి టైంలో పెట్టారు? 2019 2024కు ముందు ఇవన్నీ కూడా 2019కి ముందే అప్పుడున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రభుత్వంలో ఈ కండిషన్స్ ఏర్పాటు చేశారు. ఇంత పవిత్రంగా ఉండాలి కొనుగోలని. 2019-24 వచ్చాక టెండర్ కండిషన్లన్నీ మార్చేశారు. 4 లక్షల లీటర్ల ఆవు పాలు సప్లై చేసే డైరీ ఏమన్నా ఉందంటే అది ఏం అక్కర్లేదు, ఎవడైనా ఇవ్వచ్చు అన్నాడు. ఒక ఆవున్నని ఎవరైనా కూడా పోయి ఇచ్చుకోవచ్చు, అది ఆయన కొలుస్తాడు. మన అప్పటి ముఖ్యమంత్రి గారు ఉన్నారే, ఆయన చుట్టం వచ్చి లీటర్ డబ్బా పెట్టి కొలుచుకుంటాడు. 3 ఏళ్ళు తప్పనిసరిగా వాళ్ళకి అనుభవం ఉండాలి అంటే ఒక్క ఏడాది ఉంటే చాలయ్యా, అక్కర్లేదని టెండర్ కండిషన్ రిలాక్స్ చేశారు. 12 టన్నుల వెన్న తీయాలి అంటే అంత అవసరం లేదు, 8 టన్నులు ఉంటే చాలు అన్నాడు. 250 కోట్ల టర్న్ ఓవర్ ఉండాలంటే అవసరం లేదు, ఎందుకు 150 కోట్లు ఉంటే చాలు. టెండర్ కండిషన్లు అన్నీ వైలేట్ చేశారు. ఎవరి కోసరం? తమకు ఎవరైతే కల్తీ ప్రోడక్ట్ని, అసలు నెయ్యి లేని దగ్గర నెయ్యిని సృష్టించగలిగినటువంటి భోలే బాబా అనేటువంటి ఒక దగాకోరు సంస్థకి టెండర్ ఇవ్వడానికి పనిచేశారు. ఈ భోలే బాబా ఎవడో వాడికి 4 లక్షల లీటర్ల ఆవు పాలు వాడు ఎక్కడి నుంచి తెస్తాడో, 12 టన్నుల నెయ్యి ఎక్కడి నుంచి తెస్తాడో ఎక్కడా రికార్డు లేదు, చరిత్ర లేదు. ఆ విధంగా తప్పుడు సమాచారాలతో 2020లో తీర్మానం నెంబర్ 371 తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తీర్మానాన్ని మార్చి టెండర్లు పిలిచినటువంటి ఘనత ఆ పెద్దలది. ఇక వాళ్ళని మనం ఏమనాలి? దీంట్లో వంట నూనె, కొబ్బరి నూనె, పామాయిల్, మోనోగ్లిజరైడ్స్, ఈ రసాయన పదార్థాలు, మోనోగ్లిజరైడ్స్ అనేది జంతువుల కొవ్వు నుంచి వచ్చేటువంటి పదార్థం. ఇతర నూనెలు అన్నీ కలిపి ఇది నెయ్యి అని చెప్పి లడ్డూల ప్రసాదంలో వాడారు. ఇది లడ్డూలోనే వాడారా, చక్కెర పొంగల్లో వాడలేదంటే మనం చెప్పలేం. చక్కెర పొంగల్లో కూడా అదే కదా వాడాల, ఉండేది మన దగ్గర స్టాక్ అదే వాళ్ళ దగ్గర. అవి వాడుతూ 2019 నుంచి 2024 వరకు ఇవన్నీ కూడా ముద్దాయిల పేర్లు కూడా చాలా ఉన్నాయి. ఎఫ్ఐఆర్లో వచ్చినటువంటి ముద్దాయిల పేర్లు, అనేక కంపెనీలు, ఆ కంపెనీల యజమానులు దీనిలో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే హవాలా ద్వారా వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి కంపెనీలోకి మారాయి. ఆ కంపెనీలు ఎవరు మార్చారు హవాలా ద్వారా అంటే ఈ నెయ్యి, కల్తీ నెయ్యి, కల్తీ ఆయిల్ సరఫరా చేసిన కంపెనీల నుంచే వచ్చింది. దీనికి ముఖ్యంగా ఇటీవల దీనిలో సరఫరా చేసిన వాళ్ళు వైష్ణవి డైరీ, భోలే బాబా ఇలాంటి వాళ్ళందరూ ఈ భోలే బాబాకి సబ్సిడీ డైరీల కింద వాళ్ళు సరఫరాలు ఇచ్చారు. ఇంకా ఉన్నాయి కంపెనీలు, ఇవన్నీ కూడా లిస్ట్ ఉంది మన దగ్గర చాలా. దీనిలో టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారి పిఏ, అతను నాకు డబ్బు ఇవ్వండి అని అంటే అధికారికంగా బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారానే 4.5 కోట్ల రూపాయలు ఈ భోలే బాబా దగ్గర తీసుకున్నాడు. మిగిలిన డబ్బు అంతా హవాలాలో మారింది. ఆయన దగ్గర పిఏ 4.5 కోట్లు తీసుకున్నాడు అని అంటే మిగిలిన వాళ్ళు ఎన్ని వందల వేల కోట్లు తీసుకున్నారు. ఇది ఆలోచన చేయాల్సింది. ఇవన్నీ ఉంటే మాకేమీ సంబంధం లేదు. అలాగే ఒక హవాలా ఏజెంట్ ద్వారా విజయవాడలో 12,55,00,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లోకి హవాలా ద్వారా డబ్బులు మారాయని ఇవాళ ఎంక్వైరీలో తేలిని. ఇవన్నీ బయట పెట్టుకోవడానికి వాళ్ళు ఏ విధమైనటువంటి మార్గాలు లేక తప్పుడు సమాచారాన్ని ప్రజలకి మీడియా ద్వారా సమాజానికి తెలియజేయడానికి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రబన్ని కూటమి నాయకత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద, చంద్రబాబు గారి మీద నిందలు మోపడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు.